Kurnool జిల్లాలోని ఆదోని మండలాన్ని ఆదోని, పెద్ద హరివాణం అని రెండు మండలాలుగా విభజిస్తూ ప్రభుత్వ జీవో రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో ఆదోని నియోజకవర్గం ప్రజలు ఆందోళన బాట పట్టారు. ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాగా చేసి పెద్దతుంబలం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు కర్నూలు కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. పెద్దతుంబలం గ్రామాన్ని మండలంగా ప్రకటిస్తే స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు.
పెద్ద హరివాణం గ్రామాన్ని మండలం చేసినారు. కా మాకు పెద్ద హరివాణం మండలం చేయడం సంతోషమే. దాంతోపాటు మా పెద్దతుంబలం గ్రామాన్ని కూడా మండల కేంద్రం చేసింటే చాలా బాగుండేది. మా పెద్దతుంబలం గ్రామం చుట్టుపక్కల ఉన్న పదహైదు గ్రామాలకి మా ఆధారంగా పనిచేస్తున్న పెద్ద గ్రామం, పదహైదు వేల జనాభా ఉంది. చారిత్రాత్మక నేపథ్యం చూసుకుంటే నాలుగో శతాబ్దంలో కట్టిన రామాలయం ఉంది, తర్వాత జైన్ టెంపుల్ ఉంది, తర్వాత నీటి వనరులు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, యాభై పడకల ఆసుపత్రి ఉంది, తర్వాత పన్నెండు వందల మందితో హై స్కూల్ ఉంది. మా మండ మా పెద్దతుంబలం మండలం అయితే స్త్రీ విద్య అనేది టెన్త్ క్లాస్తో ఆగిపోతుంది. వాళ్ళు పిల్లలు టెన్ ప్లస్ టూ వచ్చేసి వాళ్ళు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుంటారు మండల కేంద్రం వస్తే. మాకు అది కాక మా పెద్దతుంబలం గ్రామంలో అందరూ చిన్న మధ్య సన్నకారు రైతులే ఉన్నారు. అసలు ఇన్పుట్ సబ్సిడీలు కానీ రైతు ఇవి కానీ మాకు సరిగ్గా అందట్లేదు. మా మండలం అయితే మా ప్రాంత వాసులకి మేలు జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, సీఎం గారు, తర్వాత మా టీజీ భరత్ గారు, మంత్రివర్యులు, సంబంధిత ఎమ్మెల్యేలు పురస్కరించుకొని మా పెద్దతుంబలం మండలాన్ని, పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తూ ఆదోని జిల్లాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు పదహైదు పల్లెల సపోర్ట్ ఉంది. వాళ్ళు కూడా మా మాతో పాటు మన ఆదోనికి వచ్చి ఆ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి వచ్చినారు. వాళ్ళు కూడా వాళ్ళ మద్దతు తెలిపినారు. ఇదే విధంగా మేము మండలం సాధించే వరకు పోరాడతాం. మా మా పోరాటాన్ని ఆపేది లేదు. మా మా నిర్ణయం అనేది, మా మా డిమాండ్ అనేది న్యాయం అనేది. దీనికోసం పరిష్కారం కోసం మేము ఎంతమంది పెద్దలైనా కలవడానికి, ఎంత ఉద్యమం చేయడానికైనా సిద్ధం. పెద్దతుంబలం ప్రజల తరపున మా ఆవేదన రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయండి. మా కోసం మద్దతుగా నిలబడండి. ఆదోని జిల్లా చేయండి. అత్యంత వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కలవడానికి సీఎం గారికి మేము అభ్యర్థిస్తున్నాం. మా యొక్క మెమ మీరు అవకాశం ఇస్తే మా యొక్క మెమరాండంని మీ ద్వారా, మీ పత్రికా విలేకరుల ద్వారా వాళ్ళకు అభ్యర్థిస్తున్నాం. మేము ఒక మెమోరాండం ఇచ్చి ఎందుకు ఆదోని జిల్లా కావాలి, పెద్దతుంబలం మండలం కావాలని చెప్పేసి మేము వినతి ఇస్తాము. మీ నుంచి వాళ్ళకి అపాయింట్మెంట్ కావాలని మేము కూడా కోరుతున్నాం. ఎట్లయినా సరే మేము ఈ పెద్దతుంబలం మండలాన్ని సాధిస్తామని చెప్పేసి మీ అందరి ముందరగా తెలియజేస్తాం.